అందరికీ నమస్కారం. కేవలం ఒక్కసారి, అవును మీరు విన్నది నిజమే, కేవలం ఒక్కసారి బెల్లాన్ని నేను చెప్పే ఈ పద్ధతిలో మీ ముఖానికి చేతులకు రాసుకుంటే చాలు, మీ చర్మంపై ఉన్న మొండి మచ్చలు, టానింగ్ అన్నీ మాయమైపోతాయి. మీ ముఖం పాలులా తెల్లగా కాంతివంతంగా మెరిసిపోతుంది. ఈ వీడియోలో నేను మీకు అద్భుతమైన లైవ్ రిజల్ట్ చూపించబోతున్నాను. అది చూశాక మీరు ఈ రెమెడీని అస్సలు వదిలిపెట్టరు. అయితే వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన న్యాచురల్ టిప్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తద్వారా నా ప్రతి వీడియో అందరికంటే ముందుగా మీకే చేరుతుంది. ఈ చలికాలంలో ఈ చిట్కా మీకొక వరం లాంటిది. మీరు ఏదైనా పెళ్లికి లేదా ఫంక్షన్కు వెళ్లాల్సి వస్తే పార్లర్కు వెళ్లి వేల రూపాయలు ఖర్చు చేసి ఫేషియల్స్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఈ చిట్కాను ఇప్పటికే చాలామంది ప్రయత్నించారు మరియు వారందరికీ అద్భుతమైన ఫలితాలు వచ్చాయి. ఎవరి చర్మమైతే నల్లబడిపోయిందో, ముడతలు పడిందో వారందరికీ ఇది మ్యాజిక్లా పనిచేసింది. ముడతలు పడిన చర్మాన్ని టైట్గా, బ్రైట్గా మార్చడానికి ఈ రెమెడీ అద్భుతంగా పనిచేస్తుంది. దీనికోసం మనకు కావాల్సింది కేవలం పది రూపాయల బెల్లం. దీన్ని ఒక్కసారి కొంటే మీరు నాలుగైదు సార్లు వాడుకోవచ్చు. బెల్లం అనేది ఒక సహజమైన బ్యూటీ టానిక్. ఇందులో చర్మరంధ్రాల లోపల ఉన్న మురికిని క్లీన్ చేసే డీటాక్సిఫైయింగ్ పవర్ ఉంటుంది. ఇది కేవలం పైన మాత్రమే కాదు, చర్మం లోపలి నుండి మెరుపునిస్తుంది. మీ ముఖంపై పిగ్మెంటేషన్ లేదా పాత మచ్చలు ఉండి అవి ఇక తగ్గవు అని మీరు భయపడుతుంటే ఇది వాటికి పక్కా చికిత్స. నేను స్వయంగా దీన్ని వాడి చూశాను. ఇది one hundred and one percent result ఇస్తుంది. పెన్సిల్తో రాసిన దాన్ని రబ్బర్తో తుడిచేసినంత సులభంగా ఇది మీ మచ్చలను మాయం చేస్తుంది. ఇక ఇందులో మనం కలపాల్సింది నిమ్మకాయ. నిమ్మకాయ ఒక సహజమైన బ్లీచ్లా పనిచేసి చర్మంపై పేరుకుపోయిన మొండి మురికిని, నల్లటి పొరను వెంటనే వదిలిస్తుంది. మలస్మా, మొటిమల మచ్చలు, చర్మం కోసం ఇదొక అద్భుతమైన పదార్థం. కాకపోతే దీన్ని సరైన పద్ధతిలో ఎలా వాడాలో తెలియాలి. ఎందుకంటే చాలామంది నిమ్మకాయ వాడితే మా చర్మం మరింత నిర్జీవంగా మారుతోందని, మొటిమలు ఇంకా పెరుగుతున్నాయని అనడం మీరు వినే ఉంటారు. కానీ నిమ్మకాయను ఒక ప్రత్యేకమైన పద్ధతిలో వాడాల్సి ఉంటుంది. ఆ పద్ధతి ఇదే. బెల్లంలో ఐరన్ ఉంటుంది. ఐరన్కి విటమిన్ సి తోడైతే దాని ప్రభావం మరింత పెరుగుతుంది. ఇందులో సిట్రిక్ యాసిడ్ కూడా పుష్కలంగా ఉంటుంది. ఈ విటమిన్ సి మరియు సిట్రిక్ యాసిడ్ కలిసి మీ చర్మంపై ఉన్న నల్లటి మచ్చలను, పిగ్మెంటేషన్ ను వేగంగా తగ్గిస్తాయి. మచ్చలను పూర్తిగా మాయం చేసి చర్మంపై పేరుకుపోయిన మురికిని మరియు మృత కణాలను, డెడ్ స్కిన్ సెల్స్ ను తొలగిస్తాయి. ఆయుర్వేదంలో నిమ్మకాయను చర్మం యొక్క సహజమైన ఎక్స్ఫోలియేటర్ అని అంటారు. ఇది మృతకణాలను తొలగించి లోపల ఉన్న తాజా మరియు కొత్త చర్మాన్ని బయటకు వచ్చేలా చేస్తుంది. ఎవరికైతే జిడ్డు చర్మం, ఆయిలీ స్కిన్ ఉంటుందో వారు నిమ్మకాయను వాడవచ్చు. కానీ పొడి చర్మం ఉన్నవారు మాత్రం ఒకసారి కామెంట్ చేయండి. నిమ్మకాయకు బదులుగా విటమిన్ సి మరియు సిట్రిక్ యాసిడ్ పుష్కలంగా ఉన్న ఏ పదార్థాన్ని వాడాలో నేను మీకు చెప్తాను. తరువాతి పదార్థమొచ్చేసి కోల్గేట్. కోల్గేట్లో పెరాక్సైడ్ మరియు హైడ్రోజన్ ఉంటాయి. ఇవి చర్మానికి ఉపశమనాన్ని కలిగిస్తాయి. ఎవరికైతే చర్మంపై ఎర్రటి అలర్జీలు, దద్దుర్లు, డ్రై ప్యాచెస్ లేదా దురద వంటి సమస్యలుంటాయో వారు దీన్ని వాడినప్పుడు అది అన్ని రకాల అలర్జీ ఇన్ఫెక్షన్లను నయం చేస్తుంది. కేవలం ఒక్క రాత్రిలోనే మీ ముఖంపై ఉన్న మొటిమలను పూర్తిగా మాయం చేసే శక్తి దీనికుంది.
ఇప్పుడు ఈ పదార్థాలన్నింటినీ కలిపి బాగా చిలకరించాలి. దీన్ని ఎంతటి నిర్జీవమైన నల్లటి చర్మంపై రాసినా సరే పాలులాంటి మెరుపునిస్తుంది. ఒకవేళ మీ ముఖంపై ఎలాంటి మొండి మచ్చలున్నా, మొటిమలున్నా వాటిని తగ్గించుకోవడానికి మీరు ఎన్నో ప్రయత్నాలు చేసి ఉండవచ్చు. కానీ ఫలితం లేకపోతే ఈ రెమెడీ వాడిన తర్వాత మీరు వాటన్నింటినీ మర్చిపోతారు. అసలీ చిట్కా ఇప్పటివరకు ఎక్కడ దాగి ఉంది అని మీరు ఆశ్చర్యపోయేలా ఇది పనిచేస్తుంది. ఇక ఇందులో మనం కలపాల్సింది గ్లిజరిన్. గ్లిజరిన్ మన చర్మానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది చర్మాన్ని లోపలి నుండి తేమగా ఉంచుతుంది మరియు చర్మం ఎండిపోకుండా కాపాడుతుంది. ఇది చర్మానికి తగిన పోషణను అందించి లోతైన తేమనిస్తుంది. ఒకవేళ మీరు దీన్ని సరైన పద్ధతిలో ఉపయోగిస్తే ఇది చర్మానికి గాఢమైన తేమను అందిస్తుంది. మీ ముఖం చాలా నిర్జీవంగా, పొడిగా కనిపిస్తుంటే, డ్రైగా కనిపిస్తూ ఎలాంటి మెరుపు, షైన్ లేకుండా ఉన్న చర్మానికి ఈ విధంగా గ్లిజరిన్ వాడినప్పుడు మీ స్కిన్ చాలా సాఫ్ట్గా, స్మూత్గా మారుతుంది. చర్మం ప్లంప్గా, అంటే చిన్నపిల్లల చర్మంలా మృదువుగా కనిపిస్తుంది. ముఖ్యంగా చలికాలంలో చర్మం లాగేసినట్టుగా ఉండటం, పగిలినట్టు అవ్వడం లేదా తెల్లటి మచ్చలు రావడం వంటి సమస్యలున్నవారికి గ్లిజరిన్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఇప్పుడు మనం కలపబోయే పదార్థం చర్మంలో కొలాజిన్ ప్రోత్పత్తిని పెంచి చర్మానికి వైటనింగ్ ఎఫెక్ట్ను ఇస్తుంది. చర్మాన్ని ఎంతో తెల్లగా మార్చే ఆ పదార్థమే బియ్యప్పిండి. కొరియన్ బ్యూటీ సీక్రెట్స్లో ఇది అత్యంత శక్తివంతమైన స్కిన్ వైటనింగ్ ఇంగ్రీడియంట్. ఇది మీ చర్మంపై ఉన్న మృతకణాలను తొలగిస్తుంది. చర్మం లోతుల్లోకి వెళ్లి మలినాలను, మురికిని వెంటనే బయటకు తీసేస్తుంది. మీ చర్మంపై బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఉంటే వాటిని కూడా లోపలి నుండి క్లీన్ చేస్తుంది. మీరు గమనించే ఉంటారు, చలికాలం మొదలవ్వగానే మన నుదుటిపై చిన్న చిన్న కురుపులు రావడం, చర్మం గరుకుగా మారడం, దురద లేదా ఎర్రటి దద్దుర్లు రావడం జరుగుతుంటుంది. బియ్యపిండి ఈ ఇన్ఫెక్షన్లన్నింటినీ పూర్తిగా నయం చేస్తుంది. దీనివల్ల మీకు కేవలం ప్రయోజనాలే కలుగుతాయి. మెడ వెనుక భాగంలో నలుపు, మోచేతుల దగ్గర, మోకాళ్ల దగ్గర పేరుకుపోయిన నలుపు లేదా మోటి చుట్టూ ఉండే నల్లటి మచ్చలు, ఇలా ఎక్కడైనా సరే దీన్ని ఒక్కసారి రాసి చూడండి. మురికిని పొట్టులాగా ఒలిచి తీసేస్తుంది. లోతుగా పేరుకుపోయిన మాలిన్యాన్ని కూడా ఇది మెత్తబరిచి బయటకు పంపేస్తుంది. ఇది అంత శక్తివంతమైన ఎక్స్ఫోలియేటింగ్ ఫేస్ ప్యాక్. దీనిలోని మరో గొప్ప విషయమేంటంటే చిన్నపిల్లలకు కూడా దీన్ని ధైర్యంగా అప్లై చేయవచ్చు. చర్మంపై రకరకాల ప్రయోగాలు చేయడానికి ఇష్టపడని తల్లిదండ్రులు కూడా తమ పిల్లలకు ఈ ప్యాక్ వేయవచ్చు. మీ ముఖంపై పాలులాంటి తెల్లని మెరుపును, గ్లోను ఇది తీసుకువస్తుంది. కొంతమంది చర్మాన్ని చూస్తే గ్లాస్ షైన్లాగా మెరుస్తుంటుంది కదా, దానర్థం వారి చర్మంలో కొలాజన్ ప్రొత్పత్తి చాలా బాగుందని. మనం ఇందులో బియ్యపిండి, గ్లిజరిన్, బెల్లం మరియు నిమ్మకాయలను కలిపి వాడుతున్నాం కాబట్టి ఈ మిశ్రమం మీ చర్మం యొక్క టెక్స్చర్ను మెరుగుపరుస్తుంది. దీనివల్ల ముడతలు, చర్మంపై ఉండే డల్నెస్ పూర్తిగా మాయమైపోతాయి. చర్మం టైట్గా, బ్రైట్గా మారి ఎక్స్ట్రా షైన్ వస్తుంది. అయితే దీన్ని ఎలా అప్లై చేయాలో ఆ పద్ధతిని మీరు బాగా అర్థం చేసుకోవాలి. మొదటి విషయమేంటంటే దీన్ని అన్ని వయసుల వారు వాడవచ్చు. ఈ ప్యాక్ను రాత్రి సమయంలో వేసుకుంటే ఫలితాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. ముందుగా మీ ముఖాన్ని ఏదైనా ఒక మంచి క్లెన్జర్ లేదా పచ్చి పాలు ఉపయోగించి శుభ్రంగా తుడుచుకోండి. ఆ తర్వాతే ఈ ప్యాక్ను అప్లై చేయాలి. ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు చర్మంపై అలాగే ఉండనివ్వండి. నేనైతే ఎప్పుడూ పది నిమిషాల వరకు ఉంచుకుంటాను.
ప్యాక్ను ఒక మందపాటి పొరలాగా అప్లై చేయాలి. అప్పుడే అది చర్మ రంధ్రాల లోపలికి వెళ్లి తక్షణమే మురికిని, విషతుల్యాలను బయటకు పంపేస్తుంది. ఇది దీన్ని ఉపయోగించే మొదటి పద్ధతి. దీనివల్ల ముఖం మొత్తం తెల్లగా గ్లోగా మారుతుంది. మెరుపును తీసుకురావాలంటే మీరు ఈ పద్ధతిని పాటించాలి. కానీ ఒకవేళ మీరు కేవలం ఏదైనా ఒక ప్రత్యేకమైన మొండి మచ్చలను లేదా మలస్మా లాంటి పిగ్మెంటేషన్ను మాత్రమే పోగొట్టుకోవాలి అని అనుకుంటే ఆ మచ్చ ఉన్న చోట మాత్రమే ఈ ప్యాక్ను కొంచెం మందంగా అప్లై చేయండి. అలాగే మీ చేతులు, కాళ్లు విపరీతంగా నల్లబడిపోయినా, అరిచేతులు పగులుతున్నా లేదా మీ కాళ్లు చేతులు చూడ్డానికి చాలా నిర్జీవంగా కనిపించినా ఈ ప్యాక్ ఉపయోగించి మీ చర్మాన్ని ఎంతో అందంగా మార్చుకోవచ్చు. ఇక్కడ మీరు చూడవచ్చు, నేను ఈ ప్యాక్ వేసుకుని ఇప్పుడు పది నిమిషాలు పూర్తయింది. ఇప్పుడు నేను చాలా సున్నితంగా, అంటే చాలా అంటే చాలా సున్నితమైన చేతులతో దీన్ని రబ్ చేస్తాను. ఇలా చేయడం వల్ల చర్మంపై ఉన్న మృత కణాలన్నీ తొలగిపోతాయి. నిజానికి చలికాలంలో చర్మం ఎంత దారుణంగా తయారవుతుందంటే అద్దంలో మన ముఖాన్ని మనమే చూసుకోలేనంతగా పాడైపోతుంది. చర్మం పూర్తిగా వాడిపోయినట్టు అయిపోతుంది. అలాంటి సమయంలో మీరు గనక ఈ ప్యాక్ని వాడితే ముఖంపై ఎంత ఫ్రెష్ గ్లో వస్తుందంటే మీ చర్మాన్ని మీరు పదే పదే తాకాలనిపించేంత సాఫ్ట్గా వారుతుంది. అచ్చం చిన్నపిల్లల చర్మంలాంటి మృదుత్వాన్ని ఇదిస్తుంది. నేను కూడా ముందు ఎన్నో రకాల వస్తువులను వాడాను, ఎన్నో ఖరీదైన క్రీములు, ప్యాక్స్ ప్రయత్నించాను. కానీ ఏదీ సరైన రిజల్ట్ ఇవ్వలేదు. నా చర్మంపై ఉన్న ఆ డల్నెస్ కానీ మొండి మచ్చలు కానీ అస్సలు తగ్గలేదు. కానీ ఈ చిట్కా మాత్రం మచ్చలు ఇంకా పెరుగుతూనే ఉండేవి. విపరీతమైన మేకప్ వేసినా కూడా నా చర్మాన్ని అందంగా చూపించడం చాలా కష్టమైపోయేది. కానీ ఎప్పుడైతే నేను ఈ ప్యాక్ను వాడడం మొదలుపెట్టానో అప్పటి నుండి నా చర్మానికి ఎలాంటి మేకప్ అవసరం పడ్డం లేదు. మీరిప్పుడు చూడవచ్చు, నేను కేవలం లిప్స్టిక్ మాత్రమే వేసుకున్నాను. కానీ నా చర్మం ఎంత సహజంగా మెరిసిపోతోంది కదా. మీరు కూడా ఈ ప్యాక్ వేసుకున్న పది నిమిషాల తర్వాత మామూలు చల్లని నీటితో ముఖాన్ని కడిగేసుకోండి. ఆ తర్వాత ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ తీసుకుని అందులో ఒక చెంచా అలోవెరా జెల్ మిక్స్ చేసి ముఖంపై బాగా అప్లై చేయండి. ఇది చర్మంలోకి బాగా ఇంకిపోయేలా చూడండి. అప్పుడే మీ చర్మం మరింత మృదువుగా తయారవుతుంది. నేను మళ్లీ చెప్తున్నాను, దీని రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా one hundred and one percent ఉంటుంది. చర్మం మిల్కీ వైట్ కలర్లోకి మారుతుంది, చాలా సాఫ్ట్ అవుతుంది. మీ చర్మంపై ఎలాంటి మలస్మా లేదా మొటిమలు రావు. ముఖం మొత్తం ఒకే రంగులో అందంగా మారుతుంది. నేను మీకు ఎలాగైతే చెప్పానో సరిగ్గా అలాగే దీన్ని వాడండి. మొదటి వాడకంలోనే మీకు అద్భుతమైన మెరుపు కనిపిస్తుంది. మీకు రిజల్ట్ వస్తుందని నేను నూటికి నూరు శాతం ఖచ్చితంగా చెప్తున్నాను. మీరు ఈ రెమెడీ వాడిన తర్వాత మీ అనుభవాన్ని, ఫీడ్బ్యాక్ను నాతో పంచుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే ఇప్పుడే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన బ్యూటీ సీక్రెట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు వీలైనంత ఎక్కువగా షేర్ చేయండి. తద్వారా వారు కూడా ఈ అద్భుతమైన ప్రయోజనం పొందుతారు. మరో మంచి వీడియోతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.